నాకు కొంచెం సైడ్ అన్న, కొంచెం సైడ్ అన్న.
అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్నిశ్చ తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేశే సావధాన. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేశేంద్రిగం స్మరామి. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు. భాగం దేవేభ్యో విదదాధ్యాయంతు చంద్రమాచరతి దీర్ఘమాయుః. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం గత సంవత్సరం దీర్ఘమాయుః. రోచనోరార కళ్యాణః. సంధ్యానం విజ్ఞానం ప్రజ్ఞానం జ్ఞానమిజానతో సంకల్పం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమరసంభర వృక్షోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తం ఇష్టం మనిషాన. ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రసాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేశేంద్రికం స్మరామి. సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన.
క్రికెట్ ఆఫీసర్.
అంతేనా? అందరికీ నమస్కారం. నా పేరు అదితి. నేను ట్వంటీ ట్వంటీ బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ని. ఆ, నేను ఈరోజు కడప జిల్లాలో జాయింట్ కలెక్టర్గా బాధ్యత తీసుకున్నాను. ఇంతకుముందు నేను ఆ, తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ కమిషనర్గా దాదాపు ఆరు నెలల పనిచేశాను. అంతకుముందు నేను ఆ, మొదటిగా విశాఖపట్నం జిల్లాలో ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఆ, విజయవాడ జిల్లా విజయవాడ ఆ, సబ్ డివిజన్లో సబ్ కలెక్టర్గా దాదాపు ఆ, ఆ, పద్నాలుగు ఆ, నెల పనిచేశాను. ఇప్పుడు ఈరోజు ఆ, కడప జిల్లాకి రావడం, జాయింట్ కలెక్టర్గా రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఆ, ప్రజాప్రతినిధులతో, ప్రజలతో, ఇక్కడ ఉన్న సిబ్బందితో మన జిల్లా అభివృద్ధి కోసం ఆ, కలిసి వాళ్ళ సమన్వయాలతో పనిచేయాలనుకుంటున్నాను. Thank you.